నమస్తే తెలుగు స్వాగతం హిందువులు మాఘసు సప్తమి రోజున రథసప్తమి పండుగ జరుపుకుంటారు దక్షిణ భారతంలో ఈ రోజున మకర సంక్రాంతి పండుగను జరుపుకుంటారు ఇతర మాసములలోని సప్తమి తిథి కన్నా మాఘమాసంలో వచ్చే సప్తమి తిది బాగా విశిష్టమైనది సూర్యగమనం ప్రకారం ఉత్తరాయణము దక్షిణాయనము అన్ని రెండు విధములు మాసము నుండి పుష్యమాసము వరకు దక్షిణాయనము సూర్యరథం దక్షిణాయనంలో దక్షిణ దిశగా పయనిస్తుంది తర్వాత సూర్యుడు మకర రాశి ప్రవేశం ఉత్తరాయణ ప్రారంభం సూచకంగా రథసప్తమి అని పేరు వచ్చింది అందుకే ఈరోజు పవిత్ర దినముగా భావించి భారతీయులు సూర్యుణ్ణి ఆరాధిస్తారు సంక్రాంతి రోజున సూర్యుడు ఉత్తరాయణానికి మరుల్తాడు అలా మరిలిన సూర్యుడు రథసప్తమి నాటికి చురుకుని పుట్టిస్తాడు రథసప్తమి నాటికి రథాలు మళ్ళుతాయి అన్న నానుడి ఈ కారణంగానే పుట్టింది సూర్యుని జన్మదినం చేసుకునేందుకు అనువైన రోజుగా మారింది సూర్యగ్రహణ తుల్యాస శుక్లామాఘస్య సప్తమి అరుణోదయ వేళాయాం స్నానం తత్ర మహాఫలం మాఘే మాసి సితే పక్షే సప్తమీ కోటి పుణ్యద కుర్యాత్ స్నానార్క్య దానాభ్య మాయురారోగ్య సంపద ఈ శ్లోకం అర్థం ఏమిటంటే మాకసు సప్తమి సూర్యగ్రహణముతో సమానము ఆ రోజున అరుణోదయ వేళ చేసిన స్నానం జపం అర్ఘ్యప్రదానం తర్పణం దానాదులన్నీ అనేక కోట్ల రెట్లు పుణ్యఫలమును ఆయురారోగ్య సంపదలను ఇస్తుంది సప్తమి నాడు తిథి ఉన్నట్లయితే షష్ఠీ సప్తమి తిథుల యోగమునకు పద్మమని పేరు ఈ యోగము సూర్యునికి అత్యంత ప్రీతికరము ఆ సమయంలో ఏడు జిల్లేడు ఆకులను ధరించి నదీ స్నానము చేసినట్లయితే ఏడు జన్మములలో చేసిన పాపములు నశిస్తాయని గర్గమహాముని ప్రబోధము జిల్లేడు ఆకునకు అర్కపత్రమని పేరు సూర్యునికి అర్కహ అని పేరు అందువలన సూర్యునికి జిల్లేడు అంటే మిగులు ప్రీతి ఏడు జిల్లేడు ఆకులు సప్తాశ్వములకు చిహ్నం మాత్రమే కాక ఏడు జన్మల్లో చేసిన పాపములను ఏడు రకములైన వ్యాధులను నశింపజేస్తాయి ఈ జన్మలోను జన్మాంతరంలోను మానసిక వాచిక శారీరకములు తెలిసి చేసేవి తెలియక చేసేవి కలిసి మొత్తం ఏడు పాపాలు నేడు రోగాలకు కారణములు జిల్లేడు ఆకులు సాధ్యం కానివారు చిక్కుడు ఆకులతో కూడా ఈ క్రతువును ముగించవచ్చు మరికొందరేమో మగవారైతే జిల్లేడువాకులు స్త్రీలు చిక్కుడు ఆకులతో స్నానం చేయాలని చెబుతారు కానీ తొలి ప్రాధాన్యత మాత్రం జిల్లేడుదే యన్మ కృతం పాపం మయా సప్తసు జన్మసు తస్య రోగంచ సమస్తం సప్తమి ఏడు ఆకుల్ని తల మీద పెట్టుకుని ఈ శ్లోకం చెప్తూ స్నానం చేస్తే ఏడు జన్మల పాపం నశిస్తుంది స్నానం ముగిసిన తర్వాత ఆవు పాలతో పరమాణాన్ని వండుతారు ధనుర్మాసం లేదా సంక్రాంతి సందర్భంగా చేసిన గొబ్బెమ్మలని పిడకలుగా చేసి రథసప్తమి నాటి పొంగలిని వాడేందుకు ఉపయోగిస్తారు తులసి కోట పక్కన సూర్యునికి అభిముఖంగా ఈ పొంగలిని వండటం ఆనవాయితీ పొంగలి పూర్తయ్యేలోగా చిక్కుడుకాయలను వెదర పుల్లలకు గుచ్చి ఓ రథం ఆకారాన్ని రూపొందిస్తారు ఆ రథం ఆకారం మీద పన్నెండు చిక్కుడు ఆకులను ఉంచి ఆ ఆకుల మీద పొంగలిని నైవేద్యంగా పెడతారు ఇక ఈరోజు పూజగదిలో ఉన్న సూర్యనారాయణుని ప్రతిమకు విశేష పూజలు అందిస్తారు సూర్యాష్టకం ఆదిత్య హృదయం వంటి స్తోత్రాలతో ఆయనను ప్రసన్నం చేసుకుంటారు సూర్యునికి ఎరుపు రంగు ఇష్టం కాబట్టి ఎరుపు రంగు వస్త్రాలను ధరించి ఎరుపు రంగు పూలతో కొలిచేందుకు ప్రాధాన్యతనిస్తారు మరికొందరు తులసి కోట ముందరే సూర్యనారాయణుని ప్రతిమను ఉంచి షోడసోపచార పూజలతో ఆ స్వామిని అర్చిస్తారు తులసి కోట పక్కనే వండుకున్న పొంగలిని ఆయనకు నైవేద్యంగా అందిస్తారు ఏ పండుగలో అయినా పత్రానికో ఫలానికో శాకానికో ప్రాధాన్యత ఉంటుంది కానీ రథసప్తమి నాడు ఈ మూడు పూజలో పాల్గొంటాయి వాటికి తగిన కారణాలు కనిపిస్తాయి జిల్లేడులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నప్పటికీ వాటి పాలలో ఉన్న క్షార గుణం వల్ల ఆ మొక్కకి దూరంగా ఉంటాము రథసప్తమి సందర్భంగా వాటిని ఒంటికి తగిలేలా ఉంచి స్నానం చేయటం వల్ల తడిసిన జిల్లేడులోని ఔషధ గుణాలు మన చర్మానికి అందే అవకాశం ఉంటుంది ఇక భోగి రోజు పిల్లల మీద మాత్రమే పోసే రేగి పండ్లను రథసప్తమి నాడు అందరూ శిరస్సున ధరిస్తారు వీటిని తలమీదుగా జార విడవటం వల్ల దృష్టి దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు రథసప్తమి నాడు జిల్లేడు ఆకులకు రేగి పండ్లకు ఇంత ప్రాముఖ్యం ఉండటం వల్లనే బహుశా జిల్లేడుని అర్కపత్రంగాను రేగి పండుని అర్కఫలంగానూ పిలుస్తూ ఉండవచ్చు ఇక చిక్కుడు ఆకుల మీద వేడివేడి పరమాన్నాన్ని నివేదించటం వల్ల ఆకులలోని ఔషధ గుణాలు పరమాన్నంలోకి చేరే అవకాశం ఉంది ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి ధన్యవాదములు